హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. తాడేపల్లిగూడెం గ్రామ దేవత బలుసులమ్మ జాతర ఉత్సవాలు నిర్వహించేందుకు ముహూర్తం ఖరారు చేశారు. బలుసులమ్మ ఆలయం వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ షెడ్యూల్ ప్రకటించారు. రెండు వేల ఇరవై ఆరు మార్చి పన్నెండవ తేదీ నుంచి మార్చి ఇరవై ఏడవ తేదీ వరకు జాతర ఉత్సవాలు నిర్వహించాలని తెలియజేశారు. ఇరవై రెండున అమ్మవారికి నైవేద్యాలు, ఇరవై ఏడున కుంభ నివేదనతో ఉత్సవాలు ముగుస్తాయని వెల్లడించారు. జాతర కన్నుల పండుగ నిర్వహించాలంటూ కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ యాభై గ్రాముల బంగారం, లక్ష వెయ్యి నూట పదహారులు అమ్మవారికి ఇస్తున్నట్టు ప్రకటించారు. బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి ఈతకోట తాతాజీ రెండు లక్షల వెయ్యి నూట పదహారులు, మాజీ కౌన్సిలర్ జనసేన నాయకులు పాలూరు వెంకటేశ్వరరావు లక్ష రూపాయలు, బీజేపీ జిల్లా నాయకులు నర్సే సోమేశ్వరరావు లక్ష వెయ్యి నూట పదహారులు, ప్రముఖ వ్యాపారవేత్త శ్రీరంగం సత్యనారాయణ లక్ష వెయ్యి నూట పదహారులు, దారపురెడ్డి శ్రీనివాస్ ఇరవై ఐదు వేలు, మట్టా రామకృష్ణ ఇరవై ఐదు వేలు విరాళాలు ప్రకటించారు. ఈ జాతర సమయంలో రెండు శుక్రవారాల్లో నిర్వహించే అన్నదాన సమారాధనకు అయ్యే పూర్తి ఖర్చును పైబోయిన కుటుంబ సభ్యులు సమకూరుస్తున్నట్టు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో చంద్రశేఖర్, కూటమి నాయకులు పాల్గొన్నారు.
పట్టణ ప్రజలు, పుర ప్రముఖులు, భక్తులు అందరూ కూడా అమ్మవారికి దర్శించి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి.
అమ్మవారి దగ్గరికి వచ్చి ప్రార్థనాపూర్వకంగా ఆ అనుగ్రహాన్ని పొందుతాం. కాబట్టి అమ్మవారికి శతచండీ పూర్వకమైనటువంటి మహాకుంభాభిషేక పూర్వకమైనటువంటి జాతర దీన్ని అందరూ కూడా స్వీకరించవలసిందిగా కోరుతూ అమ్మవారి అనుగ్రహంగా భావించి అందరూ కూడా దీంట్లో పాల్గొవలసిందిగా ప్రార్థన చేస్తూ ఉన్నాం. నమః పార్వతీపతయే హర హర మహాదేవ. బలుసులమ్మ తల్లికి జై.
బలుసులమ్మ తల్లి అమ్మవారి దయతో రెండు వేల పద్నాలుగో సంవత్సరం అప్పుడు గుడి నిర్మించుకోవడం, అంతేకాకుండా ఫస్ట్ జాతరతో మనం ప్రారంభించాం. రెండు వేల పద్నాలుగో సంవత్సరం మున్సిపల్ చైర్మన్ అయినప్పుడు పెద్దలందరి సహకారంతో మరి మాజీ మున్సిపల్ చైర్మన్ తాతాజీ గారు, అదేవిధంగా అప్పటి దేవాదాయ శాఖ మంత్రి మాచులు మాణిక్యాలరావు గారు, అదేవిధంగా మా కౌన్సిల్ సభ్యులు, అప్పుడు ఉన్నటువంటి కౌన్సిల్ సభ్యులు అందరూ కలిసి గుడి అసలు మెయింటెనెన్స్ లేదు, ఇది మన గ్రామ ఎలవేల్పు ఖచ్చితంగా మరి బాగుండాలనే ఉద్దేశంతో ఉన్న గుడిని ఇక్కడ మార్పు చేసుకోవడం, దీనికి ప్రజలు అందరూ సహకరించడం, జాతర అనేది కనివిని ఎరగని రీతిలో మరి మనం నలభై సంవత్సరాల తర్వాత జాతర అప్పుడు జరిపించుకున్నాం. మరి ఆ తర్వాత మళ్ళీ ఏడు సంవత్సరాల అనంతరం మళ్ళీ జాతర చేసే అవకాశం మళ్ళీ అమ్మవారు మనకే ఇచ్చింది. మరి ఈరోజు మనందరూ కూడా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వాలి. మరి ఆ జాతర జరిగిన తర్వాత తాడేపల్లిలో ఎంత మంచి జరిగింది అనేది కూడా మీకు తెలుసు. మరి అదేవిధంగా అమ్మవారి కృపకు పాత్రలు అవ్వడానికి మళ్ళీ ఈ జాతర కార్యక్రమాన్ని మరి పెద్దలు ఘనపాటి గారు ఆ రోజు కూడా మన ఘనపాటి గారి చేతుల మీదుగా మరి అది ప్రారంభించడం, ఆయన సంకల్పం మేరకే ఈ గుడి కట్టినా ఆ రోజు ఉత్సవాలు ప్రారంభించిన గురువుగారి దయ వల్ల అన్నీ కూడా అమ్మవారి దయతో అన్నీ జరిగినాయి. మరి ఈరోజు మళ్ళీ ఆయన్నే మరి ఆయన అమృతాస్తంతో మరి ఇవన్నీ కూడా ఈ యొక్క కార్యక్రమాలని ఎలా చేయాలి ఏంటనేది కూడా ఆయనే ప్రోగ్రామ్స్ అన్నీ ఇవ్వడం జరిగింది. పూజల కార్యక్రమాలన్నీ కూడా ఆయన చేతుల మీదుగా జరిపించాలని ఆలోచన చేసి మన ఈ ఆలయ మన ప్రెసిడెంట్గా ఉన్నటువంటి అంజి గారు వాళ్ళ మిత్ర బృందం అంతా కూడా ఈ జాతర అనేది కని విని ఎరగని రీతిలో బాగా చేయాలి అనేది నా ఉద్దేశం. ఎందుకంటే అమ్మవారి కృపతో నేను ఆ రోజు మున్సిపల్ చైర్మన్ అయినా ఈరోజు నేను మళ్ళీ ఎమ్మెల్యేగా ఉన్నాను. ఖచ్చితంగా ఇది చాలా బాగా జరిపించడానికి నా శాయశక్తిలో మీ అందరి సహకారంతో కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, గురువుగారు చెప్పిన దాని మీద ప్రకారం పన్నెండు మూడు రెండు వేల ఇరవై ఆరో తారీఖు గురువారం నాడు జాతర కార్యక్రమం ప్రారంభించబడతా ఉంది. ఇది అఫీషియల్గా గురువుగారు ఇచ్చిన డేటు. మరి ఆ రోజు నుంచి పదిహేను రోజుల పాటుగా జాతర ఉత్సవాలు మనం ఈ గుడి దగ్గర జరుపుకునే కార్యక్రమాలు ఆయన రూపొందించారు. ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై ఆరు తారీఖు నైవేద్యాల కార్యక్రమం పెట్టడం, అదేవిధంగా ఇరవై ఏడు మూడు రెండు వేల ఇరవై ఆరు భారీ కుంభ నివేదన, భారీ అన్న సమారాధన శుక్రవారం నాడు జరిపించడానికి మరి మన ఘనపాటి గారు నిశ్చయం చేశారు. ఇది చెప్పడానికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ ఒక మంచి కార్యక్రమాన్ని చేసే అవకాశాన్ని తాడేపల్లిలో అందరూ కూడా అందరూ ఆడపడుచులు మళ్ళీ ఒక పండగ వాతావరణంలో మనం ఇదివరకు ఎలా చేసుకున్నామో అదే విధంగా చేసుకునే అవకాశం అమ్మవారు మనకి ఇచ్చింది. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క జాతర కార్యక్రమానికి మీ యొక్క మీరందరూ కూడా పాత్రధారులు అవ్వాలి. మీ అందరినీ ప్రతి ప్రతి గ్రామ ఆ ఊళ్ళో ఏ పేటలో ఉన్నటువంటి ఆ గుడికి సంబంధించిన సర్పంచులు కానీ కమిటీ సభ్యులందరూ కూడా జాతర కమిటీలో ఉంటారు. ఒక ఇక్కడ ఇక్కడ సంబంధించిన తాడేపల్లి పట్టణం నుంచి అందరినీ కూడా కమిటీ సభ్యులుగా వేస్తాం. కులాలకి మతాలకి అతీతంగా పార్టీలకు అతీతంగా ఈ కార్యక్రమం జరిపించాలని నిర్ణయం తీసుకున్నాం. ఖచ్చితంగా దీనికి మీ అందరూ సహకారం నేను చూసుకుంటాను అంతా. ఇదివరకు జాతర ఎలా జరిపామో దానికంటే ఘనంగా జరిపించే బాధ్యత తీసుకుంటాం. దీనికి చేసేదంతా మన ఆ రోజు కమిటీ సభ్యులు సహకారంతో మనం చేయగలిగాం. అదేవిధంగా ఇప్పుడు కమిటీని మంచి కమిటీ సభ్యుల్ని అందరినీ కలుపుకుని వెళ్ళి ఎక్కడ ఎలాంటి తారతమ్యం లేకుండా చూసే వ్యక్తుల్ని చూసుకొని ఈ కమిటీ కూడా డిసైడ్ చేసి మరి జనవరి పదిహేనవ తారీఖుని ఆ కమిటీని కూడా అనౌన్స్ చేసి మరి ఆ తర్వాత మార్చిలో జరిగే విధంగా దానికి వాళ్ళ సహకారాన్ని కూడా అందిస్తూ ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉండి మరి హిందూ ధర్మాన్ని కాపాడడానికి చాలామంది ఉన్నారు ఈ మన తాడేపల్లిగూడెంలో. వాళ్ళందరూ కూడా మీరు అమ్మవారి పట్ల భక్తి శ్రద్ధలతో ఎవరన్నా ఉండి మేము కూడా కమిటీలో ఉంటాం, మనం మేము కూడా సేవ చేస్తామంటే మీ అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం. దీనికి ఎలాంటి ఇబ్బంది లేదు, అందరూ ఆహ్వానితులే. అమ్మవారి సన్నిధానానికి అందరూ రా వచ్చి అమ్మవారి కృపకు పాత్రులయ్యి ఈ జాతర కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయవలసిందిగా మరొకసారి కోరుకుంటూ మరి జై బలుసులమ్మ తల్లి.